అందరికీ నమస్కారం అండి. మర్యాద రామన్న కథలలోని భాగంగా మరొక చక్కటి కథ ఏనుగు మరణం. మదనాపురానికి చేరువలో ఓ చిన్న బ్రాహ్మణ అగ్రహారం ఉంది. అక్కడ కుల పెద్దగా వ్యవహరించబడే పండితోత్తమునికి అరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా షష్ఠిపూర్తి జరిపి ఆయన్ని ఏనుగు మీద ఊరేగించదలిచారు. నగరంలోకెల్లా సంపన్నుడైన దౌలత్ ఖాన్ దగ్గరకు వెళ్ళి పండితుని ఊరేగింపు నిమిత్తం ఏనుగు కావాలని, భద్రంగా భద్రగజాన్ని తిరిగి అప్పగిస్తామని చెప్పి ఒప్పించి తీసుకొచ్చారు. ఊరేగింపు ముగిసేసరికి అర్ధరాత్రి కావటంతో తెల్లవారిన వెంటనే తిరిగి అప్పగించడం ఉత్తమమని ఆ రాత్రికి ఊరుకున్నాడు. అయితే నిర్వాహకుల దురదృష్టం కొద్దీ ఆ ఏనుగు తెల్లవారేలోగానే కన్ను మూసింది. అది తెలిసిన దౌలత్ ఖాన్ అగ్గి మీద గుగ్గిలమై అయిపోయాడు. బ్రాహ్మణులంతా ఏనుగు ఖరీదు ఇచ్చేస్తామన్నారు. హేమిటి బొమ్మన ఆద్మీ, మాది హేనుగు అప్పగించలే, వేరే ఏనుగు మాకి వద్దు, దాని ఖరీదు అసలే వద్దు అంటూ హఠం వేసుకు కూర్చున్నాడు. ఎంతకు పట్టు వదలడు, ఖరీదు పుచ్చుకోడు. చివరికి తగువు రాజుగారి న్యాయస్థానానికి చేరింది. న్యాయపీఠాధ్యక్షుడు మర్యాద రామన్న న్యాయ సలహా మండలిని సమావేశపరిచాడు. రెండు వాదనలు విన్నాడు మర్యాద రామన్న. బాగా ఆలోచించాడు. కొంతసేపటి తర్వాత, అచ్చా దౌలత్ ఖాన్, నువ్వు రేపు ఉదయమే వెళ్ళి ఆ నిర్వాహక పెద్ద మనిషిని స్వయంగా లేపి ఇక్కడకు తీసుకురా. ఉదయం అంటే ఉదయాన్నే, ఆలస్యం చేస్తే నాకు సంబంధం లేదు, చెప్పినట్టు రావాలి, నీ ఏనుగు ఇప్పించబడుతుంది అని చెప్పి పంపేశాడు. ఆ తరువాత బ్రాహ్మణ నిర్వాహుణ్ణి పిలిచి చెవిలో ఏదో చెప్పి పంపాడు. అతడు ఆనందంగా తల ఊపి వెళ్ళాడు. మర్నాటి ఉదయాన్నే బ్రాహ్మణ పెద్ద ఇంటికి వెళ్ళి ఎంత పిలిచినా ఎవరూ పలకలేదు. అవతల న్యాయాధికారి మర్యాద రామన్న గారి మాటలు గుర్తొచ్చాయి. సమయం మించిపోయేలా ఉందని కంగారు కొద్దీ ఇంటి తలుపుల్ని బలంగా నెట్టాడు. సరిగ్గా ఆ తలుపులను ఆనుకుని కుండల దొంతరలు పేర్చి ఉన్నాయి. అవన్నీ పగిలిపోయాయి. అది చూసిన బ్రాహ్మణ పెద్ద కస్సున లేచాడు. నా కుండలన్నీ పగలగొట్టేశావు, ముందు నా కుండలన్నీ ఉన్నవి ఉన్నట్లుగా కావాలి అంటూ తగువకు దారితీశాడు. అది అంతా తర్వాత చూస్తాబాయ్, రామన్నగారు నన్ను నన్ను హెంటే నిన్ను న్యాయపీఠానికి లాక్కురమ్మని హుకుం జారీ చేశారు, నడువ్ అంటూ ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి రామన్న దగ్గరకు లాక్కుపోయాడు. రామన్నను చూస్తూనే పెద్ద పెట్టున శోకాలు పెడుతూ, నా తండ్రి గారి శ్రద్ధానికి కుండలు అవసరమై జాగ్రత్త పెట్టాను.
ఖాన్ సాహెబ్ అవన్నీ ఒక్క దెబ్బతో పగలగొట్టేశాడు. మీకు తెలుసుగా రామన్నగారు, పితృకర్మకి కుండలు ఎంత ముఖ్యమో అంటూ తగులుకున్నాడు. మీది కుండలకి మేము డబ్బులు ఇచ్చేస్తాం అని ఖాన్ మొలనున్న డబ్బు సంచి తీయబోయాడు. నాకు డబ్బు అక్కర్లేదు. కొన్ని ప్రత్యేక మంత్రాలతో ఆ కుండల్ని చేయించాం. నాకు అవే కావాలి అన్నాడు ఆ బ్రాహ్మణ పెద్ద. పగిలిపోయిన కుండలెట్లా వస్తాయి బయ్యా అన్నాడు ఖాన్. మరణించిన ఏనుగు ఎట్లా వస్తుంది కాను అంటూ తిరిగి తగులుకున్నాడు బ్రాహ్మణ శ్రేష్ఠుడు. ఇద్దరూ ఆపుతారా లేదా? న్యాయస్థానానికొచ్చి మీరు వాదులాడుకోరాదు. ఎవరి వాదాలు వారు వినిపించటానికే న్యాయస్థానం ఉన్నది అంటూ సలహా సంఘం ఇద్దరినీ గదమాయించింది. అప్పుడు రామన్న గొంతు సవరించుకుని, వాదోపవాదాలు విన్న మీదట ఖాన్ గారి ఏనుగును తిరిగి తీసుకురాలేని నిర్వాహకుల వారు దాని ఖరీదును ఖాన్ గారికి చెల్లించాలి. అట్లే మంత్రపూరితమైన కుండల్ని తిరిగి ఇవ్వలేని ఖాన్ గారు నిర్వాహకులకు ఖాన్ సాహెబ్ ఆ ఖరీదు చెల్లించాలి అంటూ తీర్పు చెప్పేసరికి సభలోని యావత్ ప్రజానికం మర్యాద రామన్నను హర్షాతిరేకంతో ప్రశంసించింది.